ఇల్లు లేదు, ఏం లేదు అసలు. అమ్మాయిలు ఉన్నారు, అది ఏమని లేదు, ఏమేమో ఏమేమో గలీజ్ గలీజ్ మాటలు పుకార్లు లేపుతున్నారు. మేము హాస్టళ్లలో చదువుకుంటున్నాం, రెసిడెన్షియల్. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు హాస్టల్లోనే చదువుకుంటున్నాం. ఇంటికి రావాలంటే కూడా మాకు అసలు ఒక ఇల్లు కూడా లేదు. ఇప్పుడు మేము ఎక్కడ పోయి బతకాలి సార్? మరి మాలాంటి వాళ్ళకి ఎవరు సహాయం చేస్తారు? మాకు పొలం లేదు, ఇల్లు లేదు. నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటున్నాము. మా తాతలు గాని వాళ్ళు ఏం ఉంచుకోలేదు మాకు అసలు. ఆ ఇల్లు ఒక్కటే మాకు. అలాంటప్పుడు మేమేం చేయాలి సార్? మేమెందుకు బలి కావాలి మరి? మా ఫ్యూచర్ ఏంది? ఇంకా మీరే హెల్ప్ చేయాలి సార్. మేము మాకు ఆ గుడిలో మేము పని చేస్తున్నాము. మాకు ఒక్కొక్క మాటలు అసలు అమ్మాయి అని చూడకుండా, ఒక ఆడదని చూడకుండా 10 మందిలో గలీజ్గా తిడుతున్నారు నా అమ్మని. నాకు నాన్న లేడు.
ఎవరు చెప్పారమ్మా?
కంప్లైంట్ ఇవ్వాలి అని అంటే నేనేం చేయాలి?
బిడ్డ, ఎవరు నిన్ను ఎవరు చేసారు?
రామయ్య గారు సార్, దెంగేయండి మీరు ఈ గుళ్ళో నుంచి దెంగేయండి అంటే ఆయనకేం హక్కు ఉంది మేము ఈ గుళ్ళో నుంచి వెళ్ళిపోవాలని? అన్ని సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు అప్పుడు చెప్పండి, ఇప్పుడు ఎందుకు చెప్తారు మాకు? ప్రతి ఒక్క పని రామయ్య గారు చెప్పిండ్రు, చైర్మన్. అన్ని సంవత్సరాల నుంచే మాకు కొన్ని కొన్ని గలీజ్ మాటలు, నాన్న లేడని మా అమ్మని తిట్టిర్రు. ఇళ్లకు పోయి ఏడ్చినాము. అందరు తిట్టేటోళ్ళే మమ్మల్ని. మేమెక్కడ, మాకేమైనా ఇల్లులు ఉన్నాయా, పొలాలు ఉన్నాయా? మాకు ఎవ్వరు హెల్ప్ చేయలేదు మాకు. ఏదో ఇప్పుడు ఇప్పుడు బతుకుతున్నాం మేము. మాకు అసలు ఏం హెల్ప్ లేదు సార్. అసలు ఏ గవర్నమెంట్ హెల్ప్ చేయలేదు. మా నాన్న చనిపోయినప్పుడు కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు మాకు. మా నాన్న చచ్చిపోతే కూడా ఇలా హెల్ప్ చేయలేదు. ఓ 10,000 తీసుకోండి, 5,000 అని. జాతరలో కూడా అందరికి 10-20 వేలు ఇచ్చిర్రు, మాకు 7,000 ఇచ్చిర్రు సార్. మేము హెల్ప్ చేసినాం, గుళ్ళకు పోయి మేము సహాయం చేసినాము. పిల్లలుంటే అన్ని పనులు మేము చేసినాము. మా చెల్లి సార్, మా అమ్మ, మా తమ్ముడు, మేము ముగ్గురమే సార్. మా అమ్మ గలీజ్ గలీజ్ మాటలు మా అమ్మని తిడితే, మా చెల్లి కళ్యాణి సార్.
ఏం చదువుతావు తల్లి?
అవును సార్, రెసిడెన్షియల్. నాది ట్రైబల్ వెల్ఫేర్, దేవరకొండ సార్.
పిల్లలు ఎక్కడ?
మేము ఇన్ని రోజులు నోరు తెరవలేదు కానీ ఇప్పుడు తెరుస్తున్నాం సార్. మా అమ్మ పేరు దేవి. అన్ని సంవత్సరాలు గుడికి సాయం చేస్తే, పని చేస్తే, మా ఇల్లు అందరి ఇల్లు కూల్చేశారు అన్ని సంవత్సరాల నుంచి ఉంటే.
దేవి అని పేరు. అమ్మగారు ఊరు తండా, తల్లిగారు ఊరు తండా? అమ్మగారు ఏ తండా? అమ్మనాయక్ తండా. సీతారాం నగర్.
ఏమైనంటే బెదిరిస్తున్నారు మమ్మల్ని, ఆ గుట్ట మీద నుంచి వెళ్ళిపోండి మీరు. మాకు ఇప్పుడు అంటే మేము పని చేయలేకనా సార్? ఇది మా సొంత ఊరు, మరి మాకంటూ ఒక ఊరు ఉంటది ఎవరికైనా సొంత ఊరు అనేది. ఆడేదో మాకు గతి లేక పని చేసుకున్నాం ఇన్ని రోజులు, మా వాళ్ళు చేస్తుర్రని, ఏదో పర్మనెంట్ చేస్తారు, గవర్నమెంట్ చేస్తారు, జీతం పెంచుతారని. 4 సంవత్సరాలు 6,000 ఇచ్చారు సార్. ఆ 6,000లో మాకేం సరిపోతుంది? హాస్టల్కి వస్తే 2-3 వేలు అవుతుంది మాకు, సామాన్లు గాని ఏమైనా గాని. 6,000 జీతము.
మీరిద్దరు తమ్ముడులా?
అవును సార్, మా తమ్ముడు, మేమిద్దరం.
అబ్బాయి చదువుతున్నా?
అబ్బాయి కూడా సార్. మేము హాస్టల్ సార్, ముగ్గురం హాస్టల్. ఇంటికి కూడా రాము మేము, హాస్టల్లోనే చదువుతాం.
ఘోరం చేసి.
ఇల్లు లేని వాళ్ళకు కూడా ఏంది సార్ మరి ఇది? అందరు బలి కావాల్సింది.
పని చేస్తుంది, తల్లి పని చేస్తుంది. మన మన కట్టిస్తున్నారు.